JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం చిన్ననేమిల గ్రామంలోని స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అధిక మెజారిటీతో విజయం. చిన్ననేమిల గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ బలపర్చిన మక్కా వీరన్న సమీప అభ్యర్థి నేంద్ర దామోదర్ పై నూట అరవై ఏడు ఓట్ల మెజారిటీతో ఘన విజయం. చిన్ననేమిల గ్రామంలో మొత్తం ఓట్లు మొత్తం పదిహేడు వందల యాభై ఐదు కాగా వాటిలో పోలైన ఓట్లు పదిహేను వందల ఎనభై తొమ్మిది కాగా ఇందులో కాంగ్రెస్ అభ్యర్థి మక్క వీరన్నకు ఎనిమిది వందల యాభై నాలుగు పోల్ కాగా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నేంద్ర దామోదర్కి ఆరు వందల ఎనభై ఏడు పోలయ్యాయి. నోటాకి ఒకటి, ఇందులో పనికిరాని ఓట్లు నలభై ఏడుగా అధికారికంగా గుర్తించడం జరిగింది. ఈ గ్రామంలో పది వార్డు ఉండగా బీఆర్ఎస్ ఆరు వార్డులు, కాంగ్రెస్ పార్టీకి నాలుగు వార్డులు మరియు సర్పంచ్తో అఖండ విజయం సాధించడం జరిగింది. ఆనందోత్సవాలతో జరుపుకున్నారు. ఈ అఖండ విజయానికి కారకులైన గ్రామ ప్రజలు మొక్క వీరన్నను ఆశీర్వదించి సర్పంచ్ పదవిని కట్టబెట్టినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
మాట్లాడు.
అందరికీ నమస్కారం. నా పేరు మక్క వీరన్న.
స్మైల్స్.
నన్ను చిన్ననేమిల గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలకు మరియు మండల పార్టీ, గ్రామ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.
నాయకులు
ఈరోజు నన్ను నమ్మి నా మీద నమ్మకంతో సర్పంచ్ పదవి కట్టబెట్టినారు. గ్రామ పార్టీ ప్రజలకు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు.
రైట్.
అందరికీ నమస్కారం. నా పేరు సుంచు సురేష్, మాది చిన్ననేమిల గ్రామం. చిన్ననేమిల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను ఐదవ వార్డు సభ్యునిగా నిలబెట్టారు, నన్ను గెలిపించుకున్నారు. ఐదవ వార్డు ప్రజలకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా మరొకసారి. ఐదవ వార్డులో ఏ ఏ సమస్య ఉన్నా మన సర్పంచ్ అన్న గారితో కలిసి ఈ సమస్యల మీద పరిష్కారం చేయడానికి చాలా వరకు కృషి చేస్తా. ఐదో వార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నేను చిన్ననేమిల గ్రామంలో ఆరో వార్డు మెంబర్గా పోటీ చేయడం జరిగింది. ఇందుకు మా చిన్ననేమిల గ్రామంలో ఉన్నటువంటి ఆరో వార్డు మెంబర్లు, వారు ఆరో వార్డు సభ్యులందరూ కలిసికట్టుగా గెలిపించి నన్ను కలిసికట్టుగా ఉండి నన్ను గెలిపించినందుకు మా ఆరో వార్డు సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇట్లు మీరు ఆశీర్వదించినందుకు మీకు ఎప్పుడు మీ అందుబాటులో మీకు సేవకు నేను ఉంటానని కోరుకుంటున్నాను. ఇట్లు సేగంటిస్తారు నేను.
నెక్స్ట్.
చిన్న
గ్రామ శాఖ అధ్యక్షుని రావుల గంగయ్య గారిని. ఆ రోజు కూడా మా పార్టీ చిన్నలు పెద్దలు కార్యకర్తలంతా నాకు పార్టీ అధ్యక్షునికి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ లీడర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఒక బీసీ బిడ్డని మక్క ఈరన్నని మా కమిటీ, మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చుకున్నాం. అవతలోడు చాలా బలిచినోడు, సొమ్ము ఉంది, సొమ్ముతోను చాలా వంచబడతాం, మద్యంలో దింపుతాం, తాపిస్తాం, ఓటుకు పదివేలు ఇస్తాం, ఇరవై వేలు ఇస్తాం అని ప్రచారం జరిగింది. ఈయన ఎక్కడో పోతాడు, కొసగాలికి తాలు బోలు అన్నారు. కానీ ప్రజలంతా సహకరించారు. మన ఎస్సీ బిడ్డలు కానీ బీసీ బిడ్డలు కానీ అందరు కలిసి మక్క వీరన్నని సర్పంచ్గా చేసిర్రు. మన ఆయంలో రావుల గంగ హాయంలో ఒక బీసీ బిడ్డని సర్పంచ్ని మక్క ఈరన్నని గెలిపించుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీడియా వాళ్ళకి కానీ ప్రెస్ వాళ్ళకి కానీ అందరికీ.
గంగుల వీరమల్లు నా పేరు.
ఏ ఏ ఏ వార్డు?
నాలుగో వార్డు మెంబర్గా గెలుపొందడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి గెలవడం జరిగింది. నేను ఎస్సీలో ఉపకులం బైండ్ల కులానికి చెందినవాడిని. నేను బతుకుదెరువు కోసం హైదరాబాద్లో ఉంటూ జీవనం సాగిస్తున్నాను. అయితే పార్టీ మద్దతుతోటి అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడ పిలిపించి నామినేషన్ వేయించి ముందుండి నడిపించి మరియు నాకు ఇక్కడ యువ చైతన్య యూత్ సహకరించి మన ఉపకులం అయినా సరే మాదిగ బిడ్డలు నన్ను ఆదరించి ముందు నడిపించిర్రు. కులానికి అతీతంగా నన్ను గెలిపించిండ్రు. కాబట్టి వారికి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా నా వార్డులో నీటి సమస్య మరియు స్ట్రీట్ లైట్ల సమస్య కూడా ఉన్నది. అలాగే కొంత డ్రైనేజీ లైన్ కూడా అవసరం ఉన్నది. దాని తర్వాత ఒక నీటి వసతి కోసం బోర్ కూడా వేయించాలి. అటు కొంచెం బజార్లలో చివరి బజార్ అయినట్టుగా ఉంటుంది, నీటి కొరత ఉన్నది అక్కడ. ఆ బోరు వేయించి నీటి సమస్య కూడా తీర్చాలి. దానికోసం మేము అందరం అందరం సమిష్టిగా సర్పంచ్ తోటి కలిసి మాట్లాడుకొని ఆ పనులు కూడా అయ్యేటట్టు చూస్తాం. ఇప్పుడు నా వార్డులో కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. రెండో విడతలో అయినా మూడో విడతలో అయినా ఇంకా కొంతమందికి కూడా వచ్చేటట్లు నేను కృషి చేస్తా. నా వార్డు ఓటర్లకు నా ప్రత్యేక ధన్యవాదాలు నన్ను ఆదరించి గెలిపించినందుకు. ముఖ్యంగా నాది ఎస్సీలో ఉపకులం బైండ్ల అయినా సరే మా మాదిగ బిడ్డలు ముందుండి నన్ను గెలిపించినందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. యువచేతన యూత్ అధ్యక్షులైనా సరే సభ్యులైనా, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు వాళ్ళకు కూడా నా అభినందనలు.
పేరు పేరు
నా పేరు రామడుగు మహేందర్, చిన్ననేమిల ఏడవ వార్డు గ్రామ వార్డు మెంబర్గా ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీతో, అదేవిధంగా సర్పంచ్ కూడా అధికమైన మెజార్టీ ఇవ్వడానికి మా వార్డు ఎంతగానో సహకరించింది.
ఓకే, అంటే మీకు ఎలా అనిపించింది ఇక్కడ ఈ రోజు సర్పంచ్ గెలిచింది కదా?
చాలా సంతోషం ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఈ చిన్ననేమిల గ్రామ అభివృద్ధి కుంటుపడింది. ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉండడం, ఇటు ఆ గ్రామ సర్పంచ్ కూడా అధికార పార్టీ అభ్యర్థి కావడం వలన ఈ ఐదు సంవత్సరాలు గ్రామానికి మా వంతుగా మేము ప్రభుత్వ పరంగా రావాల్సిన ప్రతి సంక్షేమ పథకాలు ప్రతి గడపకు చేర్చడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని మరొకసారి తెలియజేస్తాం.
ఓకే, ఈరన్న గెలుపు కోసం మీకు ఏ విధంగా ఒక అనుభవం చెప్పండి.
ఈ యొక్క ఎలక్షన్స్ ఫస్ట్ టైం నేను ఈ ఎలక్షన్స్ లో పోటీ చేయడానికి ఫస్ట్ టైం ఇది నాకు ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. అదేవిధంగా క్యాంపెయినింగ్ లో కూడా మేము ఎక్కడ కూడా ప్రతి వార్డులో కూడా ఆ మేమే సర్పంచ్ అభ్యర్థిగా తిరుగుతూ ఆ ఈ యొక్క వీరన్న యొక్క వార్డు గెలుపు కోసం ప్రతి వార్డు మెంబర్ ఎంతగానో కృషి చేసి ఆ నూట అరవై నాలుగు మెజార్టీ ఈ సర్పంచ్కి ఇవ్వడానికి ప్రతి వార్డు సహకరించింది. దానికి బట్టి నేను ఎంతో సంతోషిస్తా ఉన్నాను.
ఓకే, అదేవిధంగా మీ మండల పార్టీ అధ్యక్షులు కానీ మీ గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకు ఏమైనా సహకరించారా?
ఆ మండల పార్టీ అధ్యక్షులు అవిలమల్లన్న ఇరవై నాలుగు గంటలు మాకు సహకరించిన, అదేవిధంగా గ్రామ గ్రామ అధ్యక్షుడు గంగయ్య అతను కూడా ప్రతి విషయంలో మాకు సహకారంగా ఉంటూ మమ్మల్ని ముందుండి ఈ పది వార్డులు ప్లస్ సర్పంచ్కి గ్రామ కమిటీ అన్ని అందరూ ఆ ఎలాంటి గ్రూప్ రాజకీయాలు లేకుండా అందరూ ఏకతాటి మీదకి వచ్చి ఆ మక్క వీరన్న గెలుపు కోసం చాలా కృషి చేశారు. అందుబట్టి ఈ రోజు ఈ యొక్క విజయాన్ని మేము ఆస్వాదిస్తా ఉన్నాం.
అంటే మీ పార్టీలలో ఏమైనా విభేదాలు ఉన్నాయా కాంగ్రెస్ పార్టీలో?
ఆ విభేదాలు ఏం లేవు. వాళ్ళు అనుకున్నారు ప్రత్యర్థులు అనుకుని, కానీ మా ఎలాంటి విభేదాలు అందరు కలిసికట్టుగానే ఈ యొక్క సమిష్టి విజయంతో ఈరోజు మక్కన్న మక్క వీరన్న గెలుపుకు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త తానే సర్పంచ్ అభ్యర్థి అనుకొని కష్టపడ్డారు, పోటీ చేశారు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి రావాల్సిన ఓట్ల విషయంలో కూడా కార్యకర్తలు ఇరవై నాలుగు గంటలు కష్టపడి హైదరాబాద్ ఓట్లను కూడా చిన్నలో తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. వారిని బట్టి కూడా నేను అభినందిస్తాను.